హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. ఏపీలో ఎన్నికల రాజకీయం వేడెక్కుతుంది. వైసీపీలో సీఎం జగన్ సామాజిక లెక్కలతో అభ్యర్థులను మారుస్తూ ఉన్నారు. టీడీపీ ఇంకా Janasena పొత్తుతో ఎలాగైనా జగన్ను ఓడించాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నారు. అటు వైసీపీ ఇన్ఛార్జీలను మారుస్తున్న వేళ ఇటు టీడీపీ ఇంకా Janasena తమ అభ్యర్థుల ఖరారు పైన కసరత్తు వేగవంతం చేశాయి. Janasena నుంచి పోటీ చేసే స్థానాలు ఇంకా అభ్యర్థులను Pawan Kalyan దాదాపు డిసైడ్ చేశారు. ఆ జాబితాలో సీనియర్లకు ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇక ఏపీలో ఎన్నికలకు పార్టీలు సిద్ధమవుతున్నాయి. అభ్యర్థుల ఖరారు పైన తుది కసరత్తు చేస్తున్నాయి. Janasena కు పొత్తులో భాగంగా ప్రస్తుతానికి 27 అసెంబ్లీ ఇంకా 2 లోక్సభ సీట్లు ఇచ్చేందుకు అంగీకారం కుదిరింది. దీనిని అధికారికంగా వెల్లడించాల్సి ఉంది. అనకాపల్లి ఇంకా మచిలీపట్నం లోక్సభ స్థానాలు Janasena కు కేటాయించడం దాదాపు ఖాయమైనట్టే కనిపిస్తోంది. రాజంపేట సీటు పైన చర్చలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. అసెంబ్లీ స్థానాలపైన మాత్రం ఒక అంగీకారానికి వచ్చారు. ఇక Janasena కు కేటాయించే స్థానాల్లో Pawan Kalyan ఇప్పటికే తమ అభ్యర్థులను ఖరారు చేశారు. వైసీపీ చేస్తున్న మార్పులు ఇంకా చేర్పుల తర్వాత అవసరమైతే మార్పులు చేసే అవకాశం కూడా ఉంటుంది. Pawan Kalyan భీమవరం నుంచి పోటీ చేయడం దాదాపు ఖాయంగా కనిపిస్తోంది. భీమవరంతో పాటుగా తిరుపతిలోనూ పవన్ పోటీ చేస్తారనే వార్తలు కూడా వస్తున్నాయి. కానీ ఇంకా నిర్ణయం అయితే జరగలేదని కూడా చెబుతూ ఉన్నారు. ఇప్పటి వరకు ఖరారు చేసిన జాబితాలో సీనియర్లకు ప్రాధాన్యత ఇచ్చారు. నెల్లిమర్లలో లోకం నాగమాధవి, గజపతిపురంలో పడాల అరుణ, ఇంకా గాజువాకలో సుందరపు సతీష్, ఇంకా భీమిలిలో పంచకర్ల సందీప్, ఇంకా పెందుర్తి నుంచి పంచకర్ల రమేష్ బాబు, అలాగే ఎలుమంచిల్లో సుందరపు విజయ్ కుమార్, ఇంకా ముమ్మిడివరంలో పితాని బాలకృష్ణ పేర్లు ఖరారైనట్లు కూడా విశ్వసనీయ సమాచారం అయితే ఉంది. అదేవిధంగా రాజానగరంలో బత్తుల బాలరామకృష్ణ, ఇంకా రాజమండ్రి రూరల్లో కందుల దుర్గేష్, అలాగే కాకినాడ రూరల్లో పంతం నానాజీ, ఇంకా పిఠాపురం నుంచి ఉదయ్ శ్రీనివాస్, అలాగే రామచంద్రాపురం నుంచి చిక్కం దొరబాబు, అలాగే జగ్గంపేట నుంచి పాలంశెట్టి సూర్యచంద్రరావు, ఇంకా రాజోలు నుంచి డిఎంఆర్ శేఖర్, ఇంకా భీమవరం నుంచి Pawan Kalyan, ఇంకా తణుకు నుంచి విడవాడ రామచంద్రరావు, అలాగే తాడేపల్లిగూడెం నుంచి బొల్లిశెట్టి శ్రీనివాస్, ఇంకా నర్సాపురం నుంచి బొమ్మిడి నాయకర్, అలాగే విజయవాడ వెస్ట్ నుంచి పోతిన మహేష్, ఇంకా తెనాలి నుంచి నాదెండ్ల మనోహర్, ఇంకా గిద్దలూరు నుంచి ఆమంచి శ్రీనివాసరావు పేర్లు ఖరారు చేసినట్లు కూడా తెలుస్తుంది. ఈ నియోజకవర్గాల్లో టీడీపీ ఇన్ఛార్జీలతో చంద్రబాబు మాట్లాడుతున్నారు. Janasena కు సీట్లు ఇస్తుండటంతో వారికి భవిష్యత్తు పైన హామీ ఇవ్వనున్నారు. ఆ తర్వాత తమ అభ్యర్థుల పేర్లను జనసేనాని అధికారికంగా ప్రకటించనున్నారు.